మేస్తుంటే ఈయన అన్నం తినడానికి వెళ్ళాడు. ఆడ కొద్ది మోయమైన దూళ్ళు ఉంటాయి కదా, ఈ చిన్న దూళ్ళు, ఈ దూళ్ళు ఏం చేసినాయంటే మేసేటప్పుడు పెద్దది పొడుసుద్దని చెప్పని ఇది పోబోయి మండలాల్లో పెట్టుకొని కాలు ఇరగొట్టుకుంది.
చిన్నదోళ్ళు ఉంటాయిగా, కాలు
ఇది ఎప్పుడైతే ఇరిగిందో ఇది అరిసేటప్పుడు కల్లా ఆవులు మొత్తం దగ్గరకు వచ్చేసింది.
దగ్గర ఊరికినాయి,
గుబ్బుకుపానేటప్పుడు కల్లా ఈ అన్నం తినేవాడు భయపడి ఏ వీడు కేకలేసేటప్పుడు కల్లా ఆవులు మొత్తం వెనక్కి పోయినాయి.
వెనక్కిపోయినాయి.
కానీ ఇవన్నీ పారిపోయినాయి ఏం చేసింది చెప్పని అంతలో అరుపరిచింది పులేనని చెప్పని ఈయన దగ్గరికి పోయి చూడలే, చూడకుండా వెళ్ళిపోయాడు.
చూడలా, వెళ్ళిపోయాడు.
ఇప్పుడు మనం వెళ్ళిపోయి చూడగానే అక్కడ ఆవు అట్నే ఉంది. అదే పులి కానీ చిత్త పులి కానీ అయితే దాన్ని చంపేసి తీసుకెళ్ళిపోతాయి, దూరం తీసుకెళ్ళిపోయి తింటాయి.
అట్నే ఉంది, తింటాయి,
కాబట్టి అది లేదు కాబట్టి ఆ ఆవు ఆడనే ఉంది.
ఆనే ఉంది.
అంతేగాని పెద్ద పులి అంటూ లేదు.
లేదు,
చుట్టుపక్కల అడవులు కానీ ఎలాంటివి ఏమీ లేవు, భయపడాల్సిన పని లేదు.
లేవు, పని లేదు.
అది ఆ బెదురుతో అది ఆడే ఉంది,
ఆ బెదిరి చొప్పున లేకుండా ఆడే పడుకుంది, ఆనే ఉంది,
ఆడనే ఉంది అది.
ఆడే అట్టే పడుకొని ఉంది. పైకి లేపాము, కాలు వాళ్ళు కండవ కూడా కట్టేశారు.
పడుకుంది. కాలు కూడా బాగానే ఉంది.
అంతవరకు తప్పితే పులి ఆనవాళ్ళు కానీ చిత్త పులి కానీ లేదు.
ఇరిగిందండి కాలు.
లేదు.
లేదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.